Hi viewers, welcome to our channel. మనందరికీ తెలుసు చైనా వాడు ఎంతకైనా దిగజారుతాడని. నిజంగా ఆ దేశమే అలాంటిది. ఎందుకంటే ప్రపంచంలో ఎవడూ చేయని పనిని చైనా వాడు చేసేస్తాడు. అది డూప్లికేట్లు తయారు చేసే విషయం దగ్గర నుంచి ఏది పడితే అది నోట్లో వేసుకొని నమిలి మింగేయడం వరకు ప్రతిదీ చైనా వాడికే సొంతం. మంచైనా చెడైనా చైనా వాడే చేయగలడు. ఎంత దారుణానికైనా ఎంత నీచానికైనా కూడా దిగజారగలడు చైనా వాడు. ఇదంతా చైనాకే సొంతం. మనం ఈరోజు ఈ వీడియోలో చైనాకి సంబంధించిన అలాంటి కొన్ని అర్థం కాని జుగుప్సాకరమైన అద్భుతమైన అమోఘమైన విషయాల గురించి ప్రస్తావన తీసుకుందాం. ముందుగా మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి బోల్డ్ అండ్ అప్డేట్స్ మీకు రెగ్యులర్గా మేము అందిస్తూ ఉంటాం. బాలూట్ చైనాలో ఈ ఫుడ్ తయారు చేస్తారు. 17 BCలో ఈ ఐడియా ఫిలిప్పీన్స్కి చేరింది. ఫిలిప్పీన్స్ వాళ్ళు కూడా ఈ ఐడియాని ఎంత బాగా మెచ్చుకుంటారు అంటే ఇది నిజంగా వారి నేషనల్ ఫుడ్గా మారిపోయింది. సో నేషనల్ డిష్గా ఫిలిప్పీన్స్ చేసుకుంది అంటే ఏమిటిది అనుకుంటున్నారా? ఏమీ లేదు. బాతు గుడ్డు కానీ కోడి గుడ్డు కానీ ఫర్టిలైజ్ చేసి దాన్ని చక్కగా అలా తినేసేయడమే. ఇది చాలా ఈజీగా వాళ్ళు తినేస్తారు. మనం ఏదో బటర్ నంచుకుని తిన్నట్టు బ్రెడ్లో ఆ విధంగా చాలా ఈజీగా దీన్ని నమిలి మింగేస్తారు ఈ ఫర్టిలైజ్డ్ కోడిగుడ్డును లేదా బాతుగుడ్డును. Urine eggs. మనందరం కోడిగుడ్లు కానీ సరే బాతుగుడ్లు కూడా అనుకుందాం, వాటిని నీళ్లల్లో ఉడకబెట్టి తింటాం. సో కోడిగుడ్లను నీళ్లల్లో చక్కగా ఉడకబెట్టుకొని అది కూడా బాగా ఉడికిన తర్వాతే తింటాం. అంతేగాని నీచు వాసన వస్తే చాలామందికి పడదు. అయితే చైనా వాళ్ళు చెప్పాను కదా, ఎంతకైనా దిగజారుతారు. వీళ్ళు దీన్ని నీళ్ల బదులు మూత్రంని ఉపయోగిస్తారు కోడిగుడ్లు ఉడకబెట్టడానికి. ఎస్, మీరు విన్నది నిజమే, మూత్రాన్ని ఉపయోగించి కోడిగుడ్లు ఉడకబెడతారు. ఎందుకంటే ఆ మూత్రంలో ఉన్న ఫ్లేవర్ చక్కగా అంటుకుంటుంది ఆ కోడిగుడ్డుకు. అది కోడి మూత్రమో కుక్క మూత్రమో కాదండి, మనుషుల మూత్రం. అందులోనూ పెళ్లి కాని వాళ్ళు అంటే వర్జిన్ యొక్క మూత్రం, అంటే యువకులు పిల్లలు వీరికి సంబంధించి మూత్రాలన్నమాట. సో ఈ టబ్స్ చూడండి, స్కూళ్ళ ముందు ఈ టబ్స్ పెడతారు. చక్కగా పిల్లలు వచ్చి అందులో ఉచ్చబోస్తారు. ఆ ఉచ్చను మొత్తం వీళ్ళు తీసుకెళ్ళి చక్కగా ఆ మూత్రంలో ఈ కోడిగుడ్లను బాగా ఉడికిచ్చి హాయిగా తినేస్తారండి. ఇక దాని టేస్ట్ ఎలా ఉంటుందో వాడికే తెలియాలి. కాయ్ డాంగ్కు. అవునండి, ఇది చైనా భాషలో మనకు అర్థం కాకపోయినా తెలుగులో నేను చెప్తాను వినండి. వాస్తవానికి డైపర్లు పిల్లలకి అంత మంచిది కాదు.
పుట్టినప్పటి నుంచే డైపర్లు వేయడం అనేది వాస్తవానికి మంచిది కాదని మనకు కూడా తెలుసు. కానీ తప్పని పరిస్థితుల్లో మనం వేస్తాం, వీలైనంత తొందరలో మానేసే ప్రయత్నం చేస్తాం. కానీ చైనాలో అలా కాదు. వీళ్లకు ఒక వింతైన ట్రెడిషన్ ఉంది. ఈ ప్యాంట్లు చూడండి, వీటినే కాయ్డాంకు అంటారు. ఇవి వెనకాల చింపేసి ఉంటాయి. సో that వారికి ఒకటొచ్చినా రెండొచ్చినా చక్కగా కూర్చొని రోడ్డు మీదో ఎక్కడ పడితే అక్కడ చేసేస్తారు. వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంది అక్కడ, ఎందుకంటే పిల్లలకు ఆ స్వాతంత్రత ఇచ్చేశారు అక్కడ. సో ఆ రకంగా ఈ ప్యాంట్లన్నీ అలా చింపుకొని ఉంటాయి. సో వెనక నుంచి వాడికి ఏమొచ్చినా ముందు నుంచి ఏమొచ్చినా చక్కగా కూర్చొని పోసేసుకుంటారు, హ్యాపీగా అలా లేచి వెళ్ళిపోతారు. ఇది వారికి ఏమాత్రం తప్పు కాదు, 100% ఇది వారికి సేఫ్గా వారు భావిస్తారు. Boy friend on rent. Yes, మీరు విన్నది అక్షరాలా నిజం. బాయ్ ఫ్రెండ్ అక్కడ రెంట్కి దొరుకుతాడు. చాలామంది అమ్మాయిలు taobao.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి చక్కగా ఈ ఫెసిలిటీని అందిపుచ్చుకుంటారు. ఏమిటి అంటే కాన్సెప్ట్ వినండి, తొందరపడకండి. ఏమిటంటే అక్కడ పెళ్లి కాని అమ్మాయిలు చాలా కొన్ని సందర్భాల్లో కోరికతో ఉంటారు బాయ్ ఫ్రెండ్ ఉండాలి అని. సో అలాంటి కోరిక తీర్చుకోవడానికి మొత్తానికి వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళు రోజులు కానీ గంటల లెక్కల్లో బాయ్ ఫ్రెండ్స్ని చక్కగా బుక్ చేసేసుకుంటారు. అలా బుక్ చేయబడ్డ బాయ్ ఫ్రెండ్ వారితోటే నిర్దేశిత ప్రదేశంలో నిర్దేశిత సమయం వరకు కూడా చక్కగా ఉండి ఆ డబ్బు తీసుకొని వెళ్ళిపోతారు. దీనికి ఒక కంపెనీయే నడుస్తోంది. చక్కగా ఆ అమ్మాయిలకు మంచి సర్వీస్ లాగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఏంటండి, మీరు కూడా చైనాకు వెళ్దాం అనుకుంటున్నారా? జాగ్రత్త, అక్కడ వాళ్ళు బాగా ఉడకబెట్టిన తేళ్లను తినిపిస్తారు, జాగ్రత్త మరి. Live animal keyring. Yes, మీరు కొంత ఒక అంచనాకి వచ్చేసేయచ్చు. ఎందుకంటే మనం తాళపు చేతులు అనగానే ఏ టెడ్డీబేర్ బొమ్మో, చిన్నపాటి జింక బొమ్మో, లేదా టార్టాయిస్ బొమ్మో, లేకపోతే కుందేలు బొమ్మో, ఆడపిల్లలైతే చక్కగా సిండ్రెల్లా బొమ్మలు, మగపిల్లలైతే హనుమాన్ లేకపోతే బాహుబలి లాంటి బొమ్మలు కీ చైన్లకు వాడుకుంటారు. కానీ ఈ చైనా వాళ్లకు మరి ఏందో ఏమో తెలియదు కానీ నిజంగా బతికున్న బల్లుల్ని, బతికున్న కప్పల్ని, బతికున్న టార్టాయిస్ల్ని ఇలా నీళ్లల్లో పోసి వాటిని ప్యాకెట్లుగా కట్టి కీ చైన్గా వాడుకుంటారు. వారికి మరి జంతువుల్ని టార్చర్ పెట్టంది నిద్ర పట్టదో ఏమో తెలీదు, లేకపోతే అసలు జంతువులతో వీడికి ఎందుకు ఇంత టార్చర్ అనేది అర్థం కాదు. కానీ మొత్తానికి ఇటువంటి కీ చైన్లను అమ్ముతారండి. అక్కడ ఇటువంటి కీ చైన్లు చాలా సాధారణం. చూడండి ఎంత ఆతృతగా ఆ కీ చైన్లు ఎంతకిస్తావురా అన్నట్టు అడుగుతూ చక్కగా కొనేసుకుంటున్నారు. నిజంగా ఈ కీ చైన్లు కనుక వాళ్ళ దగ్గర ఉంటే వాళ్లకు గుడ్ లక్ వస్తుందని, వాళ్ళ భార్యలు వారిని మోసం చేయరని రకరకాల వింతైన ఆచారాలు ఉన్నాయి. మరి జంతువుల్ని, పక్షుల్ని, పశువుల్ని ఇలాంటి క్రియేచర్స్ని బాగా టార్చర్ పెట్టి మరి చైనా వాడు ఏం సాధిస్తాడో తెలియదు కానీ వాడికున్నన్ని అడ్డమైన మూఢనమ్మకాలు ఇంకే దేశంలో ఉండవు. ముఖ్యంగా జంతువుల విషయంలో వాడు చూపెట్టే టార్చర్ మామూలుది కాదండి. ఇవే కాదు, ఇంకా చాలా అనర్థాలు అటు చైనాలో జరుగుతూ ఉంటాయి. వాటి కోసం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను కలుస్తాను. అప్పటి వరకు అయితే మీరు మా ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. బోల్డ్ అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.